రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము దేవుని యందు ఎల్లప్పుడూ బలము గలవారముగానే ఉంటాము. మనము బలహీనులమని అనుకొనరాదు. ఎందుకంటే మన దేవుడు బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయనను కలిగిన మనము బలవంతులమే గాని బలహీనులము కాదు. ఆయన బలము వల్లనే ఈ లోకంలో మన జీవితంలో ఎన్నో ఎత్తైన ప్రాకారములను దాటించి ఎక్కలేనంత ఉన్నత స్థలములో మనల్ని నిలిపినవాడు. ఈరోజు ఈ స్థితి కలిగి ఉన్నామంటే, ఈ ప్రదేశంలో నివసిస్తున్నామంటే, కూర్చుండగలుగుతున్నాము అంటే కేవలము ఆయన బలము కలిగిన వారముగా ఉన్నామని మనం గ్రహించుకోవాలి. ఒకసారి మనం వెనక్కి తిరిగి చూస్తే గతము, వర్తమాన కాలములలో వ్యత్యాసం మనకు తెలిసిపోతాయి. ఆయనను కలిగిన తర్వాత మన జీవితము ఎంత బలము పుంజుకున్నదో స్పష్టంగా తెలుస్తుంది. ఒంటరిగా ఉండి బలహీనమైపోయామని చింత విడిచి బలవంతుడైన దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండి నేను బలము గలదానని అనే విశ్వాసంపైనే దృఢముగా నిలిచి ఉందుము గాక. కావున తన కృపలో మనకు బలము ధరింపచేసి సమాధానమిచ్చి శాంతికరమైన జలముల యొద్దకు నడుపుతున్న యేసయ్యను నిరంతరము ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, పూజిస్తూ బలవంతులముగా ఆయన సన్నిధిలో నిత్యము నిలబడుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.